Hello, welcome back to my channel. మనం ఈరోజు వీడియోలో కన్యకా పరమేశ్వరి జయంతి ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాల్లోని హిందువులకు, మరీ ముఖ్యంగా ఆర్యవైశ్యులకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అంటే ఎంతటి భక్తో ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. వారి కులదైవం అయిన ఈ తల్లిని తలుచుకోనిదే వారి జీవితం గడవదు. అలాంటి వాసవి జయంతి వైశాఖ శుద్ధ దశమి నాడు అంటే ఈ నెల 7వ తారీఖున వస్తుంది. ఇంతకీ ఎవరి కన్యకా పరమేశ్వరి? ఈసారి వచ్చే వాసవి జయంతి ప్రత్యేకత ఏమిటి తెలుసుకుందాం రండి. సాక్షాత్తు ఆ పరమేశ్వరి అవతారమైన వాసవిదేవి కథ వెయ్యేండ్ల నాటిది. అప్పట్లో కుసుమశెట్టి అనే నాయకుడు పెనుగొండ రాజధానిగా అక్కడి వైశ్యులకు రాజుగా పరిపాలిస్తున్నాడు. తన భార్య పేరు కుసుమాంబ. ఆ దంపతులకు ఎన్నేళ్లు గడిచినా సంతాన భాగ్యం లేకపోయింది. దాంతో తన గురువు భాస్కరాచార్యుల సలహా మేరకు పుత్రకామేష్టి యాగాన్ని చేశారు. యాగ ఫలితమో మరేమో కానీ ఆ దంపతులకు వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం నాడు ఒక బాబు, ఒక పాప కవల పిల్లలుగా జన్మించారు. కుసుమశెట్టి తన కుమారుడికి విరూపాక్షకుడని, కుమార్తెకు వాసవాంబ అని పేరు పెట్టాడు. రోజులు గడిచే కొద్దీ ఇద్దరూ అద్భుతమైన వ్యక్తిత్వాన్ని అందుకున్నారు. కొడుకు యుద్ధ విద్యలో ఆరితేరి రాజ్యభారాన్ని మోసేందుకు సిద్ధమయ్యాడు. వాసవాంబ సంగీతం, తర్కశాస్త్రాలలో ఆరితేరి యువతులందరికీ ఆదర్శంగా నిలిచింది. పెనుగొండ అప్పట్లో వెంగి రాజ్యంలో భాగంగా ఉండేది. విష్ణువర్ధనుడు ఆ దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఓ రోజు విష్ణువర్ధనుడు తన రాజ్యాన్ని పర్యటిస్తూ పెనుగొండకు చేరుకున్నాడు. అక్కడ కుసుమశెట్టి పక్కనే ఉన్న వాసవిని చూసి మనసు పారేసుకున్నాడు. కొన్నేళ్లకి ఆమెను చేసుకుంటానంటూ కుసుమశెట్టికి వర్తమానం పంపాడు. ఈ సంబంధం కుసుమశెట్టి కుటుంబానికి ఏమాత్రం ఇష్టం లేదు. అప్పటికే వివాహమై వయసులో చాలా పెద్దవాడైన విష్ణువర్ధనుడికి అందాల రాశి, సకలగుణశీలి అయిన వాసవాంబను ఇచ్చి కట్టబెట్టాలన్న ఆలోచన వారికి ఏమాత్రం ఇష్టం లేదు. ఈ తిరస్కారం గురించి విన్న విష్ణువర్ధనుడు మండిపడ్డాడు. వాసవాంబను బలవంతంగా తీసుకురమ్మంటూ తన సైన్యాన్ని పంపాడు. వారిని అడ్డుకునేందుకు పెనుగొండ చుట్టుపక్కల ఉండే 714 గోత్రాల ఆర్యవైశ్యులు సమావేశమయ్యారు. వారిలో కొందరు ఆత్మగౌరవం కోసం చివరి శ్వాస వరకు విష్ణువర్ధనుడికి వ్యతిరేకంగా పోరాడాలని నిశ్చయించుకోగా, మరికొందరు ఆమెను అప్పగిస్తే ఏ సమస్య ఉండదనే అభిప్రాయంతో ఉన్నారు. ఈ వాదనలన్నీ విన్న వాసవిదేవి తన కోసం ఎలాంటి రక్త తర్పణం జరగడానికి ఇష్టపడలేదు. అందుకు బదులుగా తనకు అనుకూలంగా ఉన్న కొద్ది మందితో కలిసి హోమగుండంలో ఆత్మ బలిదానానికి సిద్ధపడింది.
ఆ బలిదానం కోసం హాజరైన వారందరి ముందు తన అవతార రహస్యాన్ని తెలిపి నిజరూపాన్ని చూపింది. వాసవి బలిదానం గురించి వినగానే విష్ణువర్ధనుడు రక్తం కక్కుకొని మరణించాడు. నాటి ప్రజలందరూ వాసవిదేవి మహత్వాన్ని గ్రహించి ఆమెను కొలుచుకుంటూ విలువలతో జీవిస్తూ కాలం గడిపారు. వాసవిదేవి సోదరుడైన విరూపాక్షకుడు పెనుగొండను గొప్ప పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దాడు. అహింసకు కట్టుబడినందుకు, స్త్రీల ఆత్మగౌరవాన్ని నిలబెట్టేందుకు, విలువల కోసం ప్రపంచ సుఖాలను వదులుకున్నందుకు వాసవిదేవి గొప్ప పుణ్యమూర్తిగా, వైశ్యులకు పూజ్యురాలిగా నిలిచిపోయింది. వాసవిదేవిని కేవలం ఆర్యవైశ్యులే కాదు, వైశ్యులలోని ఇతర శాఖల వారు, జైనులు కూడా పవిత్రంగా కొలుచుకుంటారు. ఆమెను పూజిస్తే ఎలాంటి కష్టమైనా మాయమైపోతుందని విశ్వసిస్తారు.